Welcome to Anumula Andhra channel. జరుగుతుంది భారతదేశంలో కుంభమేళ జనవరి పదమూడవ తేదీ నుంచి ప్రారంభం కావడం జరిగింది. కుంభమేళ అంటే ఏమిటి? కుంభం అంటే కుండ అని అర్థం. మేళ అంటే పండుగ లేక ఉత్సవం అని అర్థం. కుంభమేళ మొట్టమొదటిసారిగా హర్షవర్ధనుని కాలంలో ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. ఈ కుంభమేళ గురించి మొట్టమొదటిసారిగా విదేశీ యాత్రికుడైనటువంటి హుయాన్ సాంగ్ వివరించడం జరిగింది. అసలు కుంభమేళ ఎందుకు జరుగుతుంది? కుంభమేళ అంటే ఏమిటి? కుంభమేళ అంటే ఏమిటంటే ముఖ్యంగా అమృతం కోసము రాక్షసులు, దేవతలు తగదా పడుతున్నారు. అటువంటి సమయంలో ఆయుర్వేద శాస్త్ర పితామహుడైనటువంటి ధన్వంతరి అమృత భాండంతో ఉద్భవించాడు. అమృత భాండాన్ని తీసుకొని ఇంద్రుని కుమారుడైనటువంటి జయంతుడు పరిగెత్తుతుంటే సూర్యుడు, చంద్రుడు, శని వీళ్ళందరూ కూడా అమృత భాండాన్ని రక్షిస్తూ ఉంటారు. సురులు అరు అసురులు వచ్చేసి రాక్షసులు పరిగెత్తుతూ ఉంటారు. ఈయన జయంతుడు వచ్చేసి పరిగెత్తుతూ ఉంటే అమృత భాండం నుంచి అమృతము చింది నాలుగు ప్రదేశాల్లో పడ్డం జరుగుతుంది. ఆ నాలుగు ప్రదేశాలు పవిత్రమైనవిగా భావిస్తున్నారు హిందువులు. అక్కడ అమృతం ఉంటుంది కాబట్టి, అమృతం చిందించింది కాబట్టి చిందింది కాబట్టి అక్కడ అమృతం ఎవరైతే తాగుతారో వాళ్లకు మరణం లేకుండా ఉంటుంది. అందువలనే ఆ నాలుగు ప్రదేశాలను పవిత్రమైనవిగా భావిస్తున్నారు హిందువులు. ఆ నాలుగు ప్రదేశాలు ఏంటంటే అంటే ప్రయాగరాజు ప్రయాగరాజు గంగానది ఒడ్డున ఉంది. ఉజ్జయిని క్షిప్రా నది ఒడ్డున ఉంది. ఉజ్జయిని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ప్రయాగరాజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ప్రయాగరాజు గంగానది ఒడ్డున ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉజ్జయిని క్షిప్రా నది ఒడ్డున మధ్యప్రదేశ్లో ఉంది. హరిద్వార్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో గంగానది ఒడ్డున ఉంది. నాసిక్ నాలుగో ప్రదేశమైనటువంటి నాసిక్ గోదావరి నది ఒడ్డున మహారాష్ట్రలో ఉంది. ఈ నాలుగు ప్రదేశాలలో అమృతము చింది చిందింది కాబట్టి ఈ నాలుగు ప్రదేశాలను మహా పవిత్రమైన ప్రదేశాలుగా హిందువుల నమ్మకము. అక్కడ ప్రవ ప్రవహిస్తున్నటువంటి నదులలో స్నానము ఆచరించడం వల్ల నెక్స్ట్ పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో అక్కడ స్నానం చేస్తూ ఉంటారు హిందువులు. హిందువులకు అతి పవిత్రమైన నది గంగా నది. మన భారతదేశంలోకెల్లా అతి పెద్ద నది గంగా నది. ప్రపంచంలోకెల్లా అతి పవిత్రమైన నది గంగా నది. అందుకే గంగా నదిలో స్నానం చేస్తే హిందువుల యొక్క పాపాలన్నీ పోతాయని హిందువుల నమ్మకము. అందుకే ప్రాచీన కాలము నుంచి గంగా నదిలో స్నానం చేసి హిందువులు తన పాప పరిహారాలను చేసుకోవడం జరుగుతుంది. ఈ మహాకుంభమేళ కుంభమేళ నాలుగు ప్రదేశాలలో జరుగుతుంది. అందులో కుంభమేళ ఎన్ని రకాలు? నాలుగు రకాలు. మొదటిది మాఘ కుంభం. నా మాఘ కుంభము ప్రతి ఒక్క సంవత్సరం కూడా జరుగుతుంది. రెండవది కుంభమేళ. కుంభమేళ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మూడవది అర్ధ కుంభమేళ. అర్ధ కుంభమేళ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. నాలుగవది పూర్ణ కుంభమేళ. పూర్ణ కుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ప్రజెంట్ ప్రస్తుతం జరుగుతున్నటువంటి కుంభమేళను ఏమంటారంటే మహాకుంభమేళ అంటారు. మహాకుంభమేళ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అలాంటి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పన్నెండవ కుంభ పూర్ణ కుంభమేళనే మహాకుంభమేళ అంటారు. మహాకుంభమేళకు చాలా పవిత్రంగా భావిస్తారు మన హిందువులు. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది కాబట్టి హిందువులు ఈ మహాకుంభమేళలో ప్రయాగశాలలో స్నానం ఆచరించడానికి పవిత్రంగా భావిస్తారు. మహాకుంభమేళలో ప్రయాగశాలలోనే ఎందుకు నిర్వహిస్తారంటే ఇక్కడ మూడు నదులు సంగమిస్తాయి కాబట్టి దీన్ని త్రివేణి సంగమం అంటారు ప్రయాగరాజును. మూడు నదులు ఏంటేంటి అంటే గంగా నది, యమునా నది, సరస్వతి నది. ఈ మూడు నదులు ప్రయాగరాజ్ దగ్గర సంగమించడం జరుగుతుంది. అందుకే ఈ ప్రదేశాన్ని త్రివేణి సంగమం అంటారు. త్రివేణి సంగమంలో స్నానము ఆచరించడం వల్ల, గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల పాపాలన్నీ పరిహారం అవుతాయి, ఆత్మశుద్ధి కలుగుతుంది, గతములో చేసిన పాపాలన్నీ పోవడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్క హిందూ కూడా మహా కుంభమేళలో గంగా నదిలో స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. చాలా వరకు హిందువులు ప్రగాఢ నమ్మకం ఏంటంటే గంగా నదిలో స్నానం చేయాలని ప్రతి ఒక్క హిందువు కోరుకుంటారు. తన పాపాలను పరిహారం చేసుకోవడానికి ఇష్టపడతాడు ప్రతి ఒక్క హిందూ.
ఈ మహాకుంభమేళలో ముఖ్యంగా మొట్టమొదటిసారిగా స్నానం ఆచరించే వాళ్ళు ఎవరు? కామెంట్ చేయండి. సాధువులు, మహర్షులు, సాధారణ ప్రజలు, అఘోర బాబాలు వీళ్ళందరూ కూడా మహాకుంభమేళలో గంగా నదిలో స్నానమును ఆచరిస్తారు. గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల హిందువులు తన పాపాలను పోగొట్టుకుంటారని వాళ్ళ యొక్క ప్రగాఢ నమ్మకము, ప్రగాఢ విశ్వాసము. మా మన భారతదేశంలో ఇప్పుడు గంగా నదిలో స్నానం చేయడాన్ని కుంభమేళలో నలభై కోట్ల మంది స్నానం ఆచరిస్తారని భారతదేశ ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందులో రెండు వేల ద్రోణులను డ్రోనులను ప్రవేశపెట్టడం జరిగింది భారతదేశ ప్రభుత్వము. భారతీయులు మహాకుంభమేళలో గంగా నదిలో స్నానం చేసిన తర్వాత మొదటిసారిగా అక్కడ ఉన్నటువంటి మర్రి చెట్టును దర్శనం చేసుకోవాలి. తర్వాత బడే హనుమాన్ బడే హనుమాన్ ను దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం వస్తుంది. తర్వాత అఘోరి బాబాల యొక్క ఆశీస్సులను తీసుకోవాలను. అప్పుడే మనము మనకు మంచి పుణ్య కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఇక్కడ జప తాప పాప ధర్మాలన్నీ చెయ్యాలి. జపము చెయ్యాలి, తాపం చెయ్యాలి, దాన ధర్మాలు చెయ్యాలి. అలా చేయడం వల్ల మనకు కోటి రెట్ల ఫలము లభిస్తుంది, కోటి రెట్ల పుణ్యము లభిస్తుంది. అందుకే భారతదేశంలో ఈ మహాకుంభమేళా ఉత్సవం అనేది ప్రపంచ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంబరంగా సంబరంగా జరుపుకోవడం జరుగుతుంది. Welcome to the Anumula Andhra channel. Subscribe to the Anumula Andhra channel, share and like and comment to the my channel.